స్వాధిష్టానం ప్రారంభం ఎలా చూడండి. లింగాంగంబుల పానవట్టమే. ఇప్పుడు అయ్యా అంటే మీరే, ఇంతసేపు కాలకృత్యాలు శుభ్రంగా తీర్చుకున్నటువంటి మీరు. ఇప్పుడు మనకు రెండో ఏం చెప్తున్నారంటే స్వాధిష్టానం ప్రారంభం చేస్తున్నారు చూడండి. లింగాంగంబుల పానవట్టమే వెలిగే స్వాధిష్టానం, ఇది బ్రహ్మకు మూలస్థానం. కాలై కట్టి అనుక్షేత్రం జంబుకేశ్వరం ఈ తీర్థం. లౌకికంగా జంబుకేశ్వరం అనే తీర్థాన్ని అక్కడ పోయి చూసేసి వస్తే నీకు అది కలగదు, అది నీ శరీరంలో నువ్వు చూడాలి. జంబుకేశ్వరం అనే స్థానాన్ని ఎక్కడ చూడాలి? జన్మస్థానంలో చూడాలి. జన్మస్థానంలో స్త్రీకి గాని పురుషుడికి గాని మర్మావయాన్ని పరిశుభ్రంగా ఉంచుకో, బొడ్డు దగ్గర కాదండి, మర్మావయవాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నిద్రలేస్తే మనం మాలేసిన తర్వాత కూడా ఆ పనులు చేస్తామనుకుంటాను, కాబట్టి వాటిని నీచంగా భావించరాదు, మనం పవిత్రంగానే భావించాలి. ఈ యొక్క అలవాటు కలగడానికేనేమో నేను వెళ్ళొచ్చాను కదా, ఒక పక్క స్నానం చేస్తా ఉంటే ఒక పక్క అందులోనే తేలుతూ ఉంటాయి. మీకు కూడా అనుభవమే ఉంటుంది, పోయి వచ్చిన చోట జనాలు ఎక్కువైపోయారు, ఏం చేస్తాం? అక్కడ కూడా మనం విసుక్కోరాదు. కాబట్టి ఇక్కడ స్వాధిష్టాన చక్రము అంటే అర్థం ఏంటంటే స్త్రీ పురుషులు ఎవరికైనా కూడా వాళ్ళ యొక్క బీజస్థానము, జన్మస్థానము, లింగము, అంగము యొక్క పానవట్టము, ఇది శివలింగం యొక్క స్వరూపాన్ని మనకు తెలియజేస్తుంది. శివలింగం యొక్క స్వరూపాన్ని, లింగము అంటే ప్రారంభ స్థానం అని అర్థం. ఇది బ్రహ్మకు మూలస్థానం. జన్మకు బీజం మనకు అక్కడే కదా, దాన్ని ద్వారము అంటాం. ద్వారము అంతే కదా. మనం స్త్రీ పురుషుల కలయికతోనే మన జన్మ ప్రారంభమైంది. దాన్ని పవిత్రంగా శోభనంగా భావించాలని అన్నమయ్య రాస్తారు. శోభనమే శోభనమే అని రాస్తారు. శోభన పవిత్ర కార్యం. మీ అందరి దర్శనం నాకు ఎలా పవిత్రం. మీదే కుడుపు నాగేశ్వర ఫోన్ మీదే ఎవరిది చూడండి, ఎవరిది my phone?
స్వామి నాది.
ఇవ్వండి, ఇవ్వండి, ఇచ్చేయండి అమ్మగారికి ఇవ్వండి,
రికార్డింగ్ అవుతున్నట్టు.
రికార్డింగ్ ఏం పెట్టలా, వింటానంటే అది పెట్టాను.
ఇచ్చేయండి. సరే సరే, మీకు ఫోన్ వస్తున్నట్టు. రెండయిందండి. మొదటిది మూల సహస్రారము అంటే ఉన్నత స్థానము, అదే అయ్యప్ప స్వామి, అది తెలుసుకోవడం కోసం మాలేస్తున్నామని అర్థం. మొదటిది మూలాధార చక్రం. ఉదయం ప్రతిరోజు కాలకృత్యాలు శుభ్రంగా తీర్చుకొని మనం పరిశుభ్రంగా ఉండాలని అర్థం. రెండు, లింగాంగంబుల పానవట్టమే అంటే జన్మస్థానాన్ని, మర్మ అవయవాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడమే ఇక్కడ మీరు చేసేటువంటి పూజలో రెండవ భాగం అని రెండవ చక్రం గురించి మనకు తెలిసిందండి. అక్కడ ఉండే చక్రం పేరు స్వాధిష్టానము. చక్రము అనే పదానికి అర్థం బండి చక్రం అని కాదు, జనన మరణ చక్రంలో తిరుగుతున్న మనకు శ్వాసలు ఆడుతున్నప్పుడు ఈ యొక్క జీవనం కొనసాగుతూ ఉండడానికి, నిరాఘాటంగా ఆరోగ్యంగా ఈ జీవనం కొనసాగడానికి కారణమైన శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని అర్థం. అది నెక్స్ట్ 3, మొగ్గ తొడుగుట మణిపూరకం అని రాసుకున్నాను. మూడవ చరణం ఎలా ఉందండి? అరుణాచలమై వెలిగేది రుణపాశాలను తెంచేది. అరుణాచలం శ్వాసకు ఆధారం చూడండి. అరుణాచలమై వెలిగేది రుణపాశాలను తెంచేది, పృథ్వీ జలముల దాటినది నాభి జలజమై వెలిగేది, పృథ్వీ జలజముల దాటినది నాభి జలమై వెలిగేది, కలిడుంకుండ్రు అన్న పేరుతో మణిపూరకమై వెలిసేది. కలికుండ్రు అనేటువంటి ఆ స్థానం మీరు పోయే యాత్రలో ఒక భాగం అనుకుంటారు. అయ్యప్ప స్వామి దగ్గరికి పోయే యాత్ర కాదు కాదు, ప్రతిరోజు మీరు జీవనయానం కొనసాగిస్తున్నటువంటి దాంట్లో అరుణాచలమై వెలిగేది, స్పష్టంగా జ్ఞాన ప్రకాశంగా వెలిగేది అంటే ఈ బయట ఉండే వెలుతురు కాదండి, నీ లోపల నుంచి బయటికి వస్తున్నటువంటి ఆలోచనలకు కారణమైనటువంటి వెలుగు, అది వెలుగు, అది రుణపాశాలను పెంచేది. ఈ మాట దీన్ని ఎందుకు పెట్టారంటే మనకు బొడ్డు కోసిన భాగము అని అర్థం. రుణ పాశాలను తల్లి నుండి బిడ్డ వేరుపడినప్పుడు కట్ చేసి క్లిప్ వేస్తారు, అది ఎండిపోయి పడిపోయినప్పుడు అది అట్లే ఉంటుంది. ఇక్కడ కూడా ప్రతి ఒక్కరికి స్నానం చేసేటప్పుడు కనపడుతూనే ఉంటుంది. ఆ స్థానంలో ఉండేటువంటి చక్రం పేరు ఏం పేరు? మణిపూరకము. 3 చక్రాలు అయిందండి. స్వాధిష్టానము, మూలాధారము, స్వాధిష్టానం, మణిపూరకం, 3 చక్రాలు అయిందండి. ఇప్పుడు సగానికి వచ్చిన దాన్ని చూసుకోండి. శరీరంలో సగభాగం బొడ్డు వరకు వచ్చాం. ఆ తర్వాత కొద్దిగా పై భాగంలో ఏముంటుందంటే హృదయ స్థానం కరిమల. కరిమల, కరిమల వాస అయ్యప్ప అంటూ ఉంటాం, అది కాదు ఇది. కరి అంటే గొప్పదే అని అర్థం. కరి అంటే గొప్పదే అని అర్థం, గొప్ప స్థానం, గొప్పది కరిమల. హృదయ స్థానం కరిమల, భక్తుల పాలిటి సిరిమల. సిరి అంటే సంపద, నిజమైన సంపద. డబ్బు సంపాదించడం కాదు, జ్ఞానం సంపాదించడం కాదు, జ్ఞానాతీతాన్ని తెలియడమే నిజమైన సంపద. అదే భక్తుల పాలిట సిరిమల, భక్తుని సంపద భక్తి. భక్తుని సంపద భక్తి. ఏం భక్తి? అనన్య భక్తి. ఇప్పుడు మీ గురువు గారి అనన్య భక్తి చూశారా? అందరిలోనూ గురువును చూడగలిగే సత్తా ఉండే ఆయన్ని గురువు అంటారు. కాబట్టి హృదయ స్థానం కరిమల. ఇప్పుడు ప్రశ్న అడగండి మీరు కావాలంటే, స్వామి అడిగి చూస్తాను, ఇక్కడ ఉండే వాళ్ళలో ఇంతమందికి మాల వేశారు కదా, ఇందులో ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అంటే మీరు ఏమైనా తేడా చెప్పగలరా? కుదరదు. ఎందుకని? అందరూ ఆయనకు సమానమే, ప్రతి ఒక్కరూ సమానమే. కాబట్టి భక్తుల పాలిట ఆ ఆలోచనే సిరిమల. ఆ ఆలోచన మనకు కూడా కలవద్దా? కాబట్టి పంచ ప్రాణముల వాయువులే, పంచ ప్రాణముల వాయువులే శ్వాసనాళముల విలవిల, అనాహతం ఈ కరిమల, అసదృశం ఈ కరిమల.
అనాహత చక్రము, నాలుగో చక్రం పేరు అనాహత చక్రము. మన శరీరంలో స్వాధిష్టానము జన్మస్థానంలో ఉంటుంది, మూలాధారం గుదస్థానంలో ఉంటుంది, స్వాధిష్టానం జన్మస్థానంలో ఉంటుంది, మణిపూరకము బొడ్డు స్థానంలో ఉంటుంది. కొద్దిగా పైకి వచ్చినప్పుడు మనకు ఏముంటుందంటే అనాహత చక్రం ఉంటుందండి. హతము అంటే కొట్టబడింది అని అర్థం అండి. హతము అంటే అడ్డు అని అర్థం అండి. హతము అంటే ముగింపు అని అర్థం అండి. అనాహతము అంటే ముగింపు లేని విధంగా, నా అహతం అనాహతం అంటే జీవనది వలె, జీవ స్రవంతి వలె మన మాటలు, ఆలోచనలు సరసర సర శ్వాస ఆడుతా ఉంటే మాటలు కనిపించబడి నా నుంచి బయటకు వస్తా ఉంటుంది చూడు, దాన్నే ఇక్కడ అనాహత చక్రము అంటారు. అడ్డు, నా మాట మీకు వినిపించడానికి అడ్డు లేకుండా ఏదైతే ఉపయోగపడుతుందో నా శరీరంలో ఆ భాగాన్ని అనాహత చక్రము అంటారు. భక్తుల పాలిట అంటే నా పాలిట, పూజారి వెంకటేశం పాలిట. సిరిమల అంటే సంపద, మల అంటే పెద్దదని అర్థం కదా, మల అంటే పెద్దది అని అర్థం. ఇక్కడ కరిమల సిరిమల అంటే విలువైన సంపద. భక్తుడికి విలువైన సంపద అతని మాట. అతని మాటకు ఆధారమైన శ్వాసను చక్కగా కాపాడుకుని అతని నోటి మాట మంత్రంగా వచ్చే విధంగా ప్రతి మాట విలువైన మాటే మాట్లాడాలి, మంచి మాటలే మాట్లాడాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఈ 40 రోజులు అలవరుచుకున్నటువంటిది మాల తీసిన తర్వాత కూడా జీవితాంతం నేను జీవితాంతం ప్రపంచానికి మంచి కలిగే మాటలే మాట్లాడాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరి వల్ల ఇబ్బంది పడకుండా జీవించడానికి కావాల్సినటువంటి శక్తి నా శరీరంలోనే ఉంది. అంటే మాల వేసిన వాడి శరీరంలోనే ఉంది అని తెలియడమే ఈ కరిమల సిరిమల అనాహతం. 4 చక్రాలు పూర్తయిందండి. 5 ఆకాశం ప్రారంభం అవుతుంది. తలకాయకు వస్తున్నారు, తల దగ్గరికి వస్తున్నారు. ఇప్పుడు చూడండి, శబరిమల నుంచి అన్ని చక్రాలు అన్ని పాటల్లో ఉండేటువంటి పదార్థాలు మన బాడీలో ఉందా, బయట ఏమన్నా ఉందా? మన బాడీలోనే ఉంది చూడండి కావాలంటే. నెక్స్ట్ ఆకాశానికి ప్రారంభం విశుద్ధం అని హెడ్డింగ్ పెట్టుకున్నానండి. ఆకాశానికి ప్రారంభం విశుద్ధం. శుద్ధము అంటే శరీరాన్ని పైన శుభ్రం చేయడం అండి. శుద్ధము అంటే శరీరాన్ని పైన శుభ్రం చేయడం. మనం మాల వేసుకున్న వాళ్ళు వేయకుండా ఉండే ప్రతి ఒక్కరు తెల్లారితో శుభ్రం చేసుకుని వచ్చాం. ఆ శుద్ధం కాదండి, ఆ శుద్ధం కాదండి. స్వర సాకారం ఓంకారం, ఓం ఓం అయ్యప్ప ఆయన. నువ్వు ఓంకారాన్ని చెప్తాను. ఓంకారం శిష్యుడు డబల్ ఓంకారం గురుస్థానానికి ఇచ్చారు. 2 ఓంకారాలు పెట్టింది గురువుగా భావించమని. ఇది అర్థమైన తర్వాత గురువు కానిదేది ఉండదు. అప్పుడు నేను శిష్యుడు కూడా కాదు, గురువు కూడా కాదు. అది తెలియడానికి స్వర సాకారం ఓంకారం నాదోంకార స్వరహారం.
నాదము ఓంకార స్వరహారం. నాదము అంటే శబ్దము. శబ్దానికి కారణం నా శరీరమే కదా. నా నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట విలువైందిగా మాట్లాడడం ఎవరి బాధ్యత? దానికే ఒక గురుస్వామి శిక్షణనిచ్చి 40 రోజులు శిక్షణ ఇస్తే మీకు చాలా మంది అడిగి ఉంటారు మాలేసిన తర్వాత కూడా, ఎవరు స్వామి మీ గురువు అని ఉంటారు. దానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, నీ ప్రవర్తన ఉత్తమంగా అయినా ఉండి ఉండాలి. ఇంకొక ప్రయత్నం, నీ మాలకు నువ్వు వ్యతిరేకంగా అయినా ప్రవర్తించండి. రెండుకి అదే మాటే, అంతేనే కదా. నువ్వు పనికి రాకుండా ప్రవర్తించినప్పుడు ఒక అబ్బాయి, మా బంధువుల అబ్బాయి ఏం చేస్తున్నాడంటే మాలేసుకొని టేబుల్ మీద గ్లాస్ పెట్టుకొని మందు బాటిల్ పెట్టుకొని తాగుతున్నాడు. వాళ్ళ అమ్మ నాకు ఫోన్ చేశారు, నాయనా అబ్బాయి కనపడలేదు, రాలేదు, మాలేసుకుని ఆడిపోయి ఆడిపోయి అంటే, మాలేసుకుని ఇంట్లో తాగితే ఇంట్లో చూస్తారు కదా, అందుకని సపరేట్ గంజి తాగుతున్నాడు. ఏం చేసినాడు, గ్లాసులో పోసుకొని తాగుతాడు. నేను పోయేసి అదే పనికి బైక్ తీసుకుని అందులో పెట్టి అది ఎంత అయితే అక్కడ పడేసి భద్రంగా పిలుచుకుని పోయి ఇంట్లో వదిలేసి, నాయన నువ్వు మాలేసుకొని ఇంట్లోనే తాగు, లేకపోతే మాల తీసేస్తావు. నేను ఏమంటలైతే చెప్పిన, మాలేసుకొని కూడా అక్కడ తాగదు ఇక్కడ తాగు, ఇంట్లో వాళ్ళు చూడకపోతే నీకు కనపడలే. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అంటే ఇంట్లో దొంగ కాదు వాడు, ఈ ఇంట్లో దొంగ. ఎక్కడ దొంగ వాడు? శరీరం అనే ఇంట్లో దొంగ. శరీరం అనే ఇంట్లో దొంగనే వాడికి తెలుసా తెలుసా అది? కాబట్టి తప్పు బయట కాదు చేయకుండా ఉండాల్సింది. తప్పుడు ఆలోచన నాలో లేకుండా ఉంటే తప్పే జరగదు. నాలో తప్పుడు ఆలోచన లేకుండా ఉంటే తప్పే అసలు జరగదు. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా ఉంటారు కాబట్టి ఉదాహరణగా చెప్పాను, కావాలనేదా భావించకండి. ఉన్నారు కొంతమంది కాబట్టి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నాదము అంటే నేను మాట్లాడే ప్రతి మాట ఓంకారం నుంచి వస్తుంది కాబట్టి నా మాట పవిత్రంగా ఉండాలి అని ఈరోజు ఇంతమంది స్వాముల ముందర నాకు తెలియబడుతుంది అనమాట. శరీరానికి ఒక శారీరం, శరీరానికి శారీరానికి తేడా చెప్పాలి ఇప్పుడు మీకు నేను. ఏమంటే ఒక దీర్ఘమే కదా, కాదండి. శరీరము అంటే భౌతికమైన దేహం అండి. శారీరము అంటే మానవ జన్మకు అనుకూలంగా నడుస్తున్న వాని దేహం అండి. రెండు ఒకటేనా? బాగా గమనించండి. మానవ జన్మకు పరమార్థాన్ని తెచ్చే విధంగా నడుచుకునే దేహాలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఏమైనా ఉన్నాయా? ఒకసారి గమనించండి. ఎవరు మూసుకోవే, నీకేమీ తెలియదు ఈ మాట మాట్లాడిందా? ఓ నీకేం తెలియదు గుమ్ముండ్యా. ఇదంతా శరీరం, ఓకేనా? ఇప్పుడు చెప్పిందంతా శరీరాలు. శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం అంటే అర్థం ఏంటంటే అతని మనసులో ఇంకొకరిని తప్పుగా మాట్లాడేటువంటి అవకాశమే లేనప్పుడు దాన్ని శారీరము అంటారు. ఆహా, మీ వల్ల ఇప్పుడు నాకు శరీరానికి శారీరానికి తేడా వచ్చింది. దశరథుడు అంటే రాముడి తండ్రి, దాశరథి అంటే రాముడే. అట్లా తేడా. దశరథుడు అంటే రాముడి తండ్రి, దాశరథి ఒక్క దీర్ఘం పెడితే ఏమైంది? దశరథుని కుమారుడు. కాబట్టి మనమంతా గురుపుత్రులు కాబట్టి మాల వేసుకున్నప్పుడు కానీ, దీక్ష పూర్తయి మాల తీసిన తర్వాత కూడా కానీ మనం ఇదే లక్షణాలని కొనసాగించాలి. అంటే రోజు వచ్చి కూర్చున్నామని కాదు, విన్నట్టుగా నడుచుకోవాలి.
కాబట్టి చూడండి, నాదోంకార స్వర హారం శరీరానికి ఒక శారీరం. శరీరానికి మాల వేసిన తర్వాత శారీరుడుగా తయారవ్వాలని ఇప్పుడు మీ వల్ల తెలుస్తా ఉంది. అర్థమైంది కదా? శరీరం ధరించి మాల వేసిన తర్వాత శారీరుడుగా తయారవ్వాలి. శారీరుడుగా తయారవ్వడం అంటే ఏంటి? మనసులో మలినం లేకుండా ప్రవర్తించేటువంటి గుణగణాలని అలవరుచుకోవడమే నిజమైనటువంటి అయ్యప్ప స్వామి మహాత్మ్యం. కాబట్టి ఇది ఎక్కడ ఉంటుంది చెప్పేదే? శబరి పాదమున పంపా తీరం ఆత్మ విశుద్ధికి ఆధారం, ఆకాశానికి ఆరంభం. ఇప్పుడు చెప్పండి, శబరి పాదం ఎక్కడుంది చెప్పేదా నేను? మీకు మాల వేసినటువంటి గురుమూర్తి పాదంలోనే శబరి పాదం ఉంది. సరిపోయింది? కాబట్టి శబరి పాదం అంటే మీ గురుమూర్తి పాదమే. మామూలుగా మీరు ఏమనుకుంటారు, శబరి పాదం అంటే పంపా తీరం అనుకుంటారు. కొండమైకి ముందు పంపా నది ఉంది కింద, నేను కూడా పోయించిందా? కాబట్టి శబరి తీరం అంటే అక్కడ అర్థం ఏంటంటే, అక్కడ శబరి పాదమున పంపా తీరం కాదు, శబరి పాదమున గురుపాదం అంటే అది మాత్రమే కాదు, ఆయన చెప్పినటువంటి మాట పదము నువ్వు పాటిస్తే పాదం. గురువు గారు మనకు చెప్పినటువంటి లక్షణాల ప్రకారం గురువుల సాంప్రదాయంగా ఏదైతే వచ్చిందో దాని ప్రకారం నేను నడుచుకోవడాన్నే ఏమంటారంటే శారీరము అంటారు. తర్వాత పంపా తీరం నిజంగా నువ్వు చేరుకోవడం అంటే బస్సు ఎక్కి ఆ పంపా నదుల తీరం చేరుకోవడం శబరిమలకు పోయినట్టు కాదు. గురువు చెప్పినటువంటి విధానాన్ని నేను నడుచుకుంటే, నేను ప్రవర్తిస్తే అదే నిజమైనటువంటి ఆత్మ విశుద్ధికి ఆధారం. ఇప్పుడు మాల ప్రారంభం మాత్రమే, దీన్ని బట్టి ఎన్ని సంవత్సరాలు మాల వేసినా అది ప్రారంభం మాత్రమే. కానీ ఎప్పుడు మాలకు ప్రయోజనం అంటే మాల వేసినప్పుడు చెప్పినటువంటి మాటల్ని నేను మాల లేకుండా ఉండేటప్పుడు కూడా నేను నడుచుకుంటే అప్పుడు మాల వేసినందుకు దాని యొక్క పరమార్థాన్ని నేను తెలుసుకున్నట్టు లెక్క. చివరిగా నీ దగ్గరికి వచ్చేసింది మళ్ళా. భూమధ్యంలో గుర్తిరుగుతున్నదే ఆజ్ఞా చక్రము. చూడండి, మొదట మూలాధార చక్రము, 2 స్వాధిష్టాన చక్రము, 3 మణిపూరక చక్రము, 4 అనాహత చక్రము, 5 విశుద్ధ చక్రము, చివరిగా 6 భూమధ్యంలో వెలుగుతున్నదే ఈ యొక్క ఆజ్ఞా చక్రము. భూమధ్యం ఏది తెలుసా నాయన? భూమధ్యం ఏడా చెప్తారు వెనకాల. ఏం స్వామి మీ పేరు ఏం పేరండి? వెనకాల స్వామి, లోకేష్ స్వామి. భూమధ్యం ఏడా తెలీదా? ఎవరు చెప్తారు? మీ గురుస్వామి చెప్తారు. చూడండి స్వామి, భూమధ్యం ఏడా? అది సహస్రం. భూమధ్యం అంటే మీరు బొట్టు పెట్టుకునే ప్రదేశమేనండి. ఎక్కడైతే మనం బొట్టు పెట్టుకున్నామో మనం అందరూ అది అందరూ బొట్టు ఒకేసారి చూసుకోండి కావాలంటే. మీరు ఎంతమంది అని చూసుకోండి, మీరెంత బొట్టు కనుబొమ్మల మధ్యలోనే పెడతారు.
విభూతి పూసుకునే ప్లేస్ కాదు నేను చెప్పేది. రెండు కనుబొమ్మలు ముక్కు ఎక్కడైతే కలుస్తుందో దాన్ని భూమధ్యము అంటారు. అక్కడ ఉండేది చర్మమే అయినప్పటికీ దానికి నేరుగా లోపల గుర్తిరిగేటువంటి ఖాళీ స్థానం ఉంటుంది. దాన్ని ఏమంటారంటే విశుద్ధమైనటువంటి ఆజ్ఞాచక్రము అంటారు. నిజానికి గురువు ఆజ్ఞను పాటించాలి అని ఆజ్ఞాచక్రం చెబుతుంది అని అంటారు. కానీ మిమ్మల్ని అందరూ చూసిన తర్వాత నాకు ఇంకో అర్థం స్ఫురిస్తా ఉంది. నువ్వు ఏ పని చేయడానికైనా ఆజ్ఞ అక్కడి నుంచే మొదలవుతుంది అని అర్థమైంది. ఆజ్ఞాచక్రం అంటే అర్థం ఏంటి? నువ్వు ఏ పని చేయడానికైనా ఆజ్ఞ అక్కడనే మొదలవుతుంది. అవునా? మీకు స్వామి గురుస్వామి అలాట్ చేశారు ఏమని, మనమంతా ఒకరు ఫలానా టైంకి ఫలానా రోజు మనం ఇక్కడ ఆశ్రమంలో ఉండాలని ఆయన ఆజ్ఞ జారీ చేశారు కదా, అది అనుకుంటారు. అది కాదు ఆజ్ఞ అంటే. ఆయన ఆజ్ఞ జారీ చేసిన తర్వాత మీ మనసులో అనుకున్నారు కదా ఇది రావాలని, అదే ఆజ్ఞ చక్రం. మీ మనసులో వెళ్ళాలని నిర్ణయించుకుంటారే, అదే ఆజ్ఞ. ఇప్పుడు చూడండి, వారి ఆజ్ఞ వేసినా మీరు పాటించిన ఆజ్ఞా చక్రం అందరికీ ఒకటే ప్లేస్ అయినా కాదా? కాబట్టి ఆజ్ఞా చక్రం అంటే కనుబొమ్మల మధ్య భూమధ్యంలో ఎరుగుతున్నది. అందుకనే కనుబొమ్మల మధ్య ఒక జీవకళ, కనుబొమ్మల మధ్య ఒక జీవకళ. శిష్యుడి ప్రదేశం ఎట్లుంటుంది? ఓ కనుబొమ్మల మధ్య ఒక జీవకళ, ఆజ్ఞా చక్రపు మిలమిల. ఓ చర్మ చక్షువుల కందని అవధులు. చెప్తాను మీకు ఆల్రెడీ. చర్మ చక్షువులకు ఇది అందదు. కనుబొమ్మల్లో గుర్తిరిగేదాన్ని నేను తెలుసుకుంటానని అని చెప్పడం ఒట్టి కళ కళ. అది గురుమూర్తి చెప్పినప్పుడు సూచన కావాల్సిందే తప్ప అది మనకు అంత ఈజీగా తెలియదు. తెలిసిన తర్వాత అక్కడ దుర్గా ఉండరు, ఇంకా డైరెక్ట్ అయ్యప్పే ఉంటారు. కాబట్టి ఆజ్ఞా చక్షువు మిలమిల ఓ చర్మ చక్షువుల కందని అవధులు ఓ సాధించే ఈ శబరిమల అదే కాంతిమల, అదే కాంతిమల. ఇది తెలుసుకున్న తర్వాత దాన్ని మీకు ఇప్పుడే చెప్పేస్తాను. చివరికి మనం చెందవలసిందంత నిరాకారము, నిరావరణము, నిరాకరము, కరణము, నిరావరణము, నిరాకారం, నిరావరణం, అచలము. సహస్రారంలో మనం తెలియవలసింది ఈ జన్మ పరిసమాప్తమయ్యే లోపు అచలాన్ని తెలిసినట్లయితే ఇప్పుడే నువ్వు అయ్యప్ప స్వామి వై వెలుగొందెదవు. ఇప్పుడే, ఇక్కడే, ఈ క్షణమే నువ్వే అయ్యప్ప స్వామి వై వెలుగొందెదవు. అయ్యప్ప స్వామిని మనకంటే వేరుగా చూస్తాం, కానీ తానే అయ్యప్ప స్వామిని తెలిసిన తర్వాత ఆ ప్లస్ అప్ప అయ్యప్ప ఈయప్పే. అప్పుడు అయ్యప్ప ఎక్కడ ఉంటాడు?
ఈయప్పే నాలోనే ఉంటారు గురుస్వామి చెప్తున్నారు. చూసారా స్వామి, కూర్చోండి. హైదరాబాద్ నుంచి మరో మోహన్ రావు గారు వచ్చేసారు.
మరో మోహన్ రావు కాదు, కృష్ణమోహన్.
కృష్ణమోహన్ రావే, మీరు మరో మోహన్ రావు ఎట్టంటే మాకు అక్కడ ఒక మోహన్ రావు, కింద గుర్రాల మోహన్ రావు గారు ఒకరు, ఎడ్లపల్లి మోహన్ రావు గారు ఒకరు, కృష్ణమోహన్ రావు గారు. ఇప్పుడు మోహన త్రయం కాదు, మోహన చతుర్ధయం వచ్చింది నాకు. ఇక్కడ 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 మోహన్ రావు గారు, ఆ మోహన్ రావు గారిని తీసేసి ఈ మోహన్ రావు పెట్టేసినారు. అట్లా చూడండి, మోహన్ రావులు కాదు మీరు, సమ్మోహన రావులు. మన వాళ్ళందరూ భక్తులందరినీ ఆకర్షించేటువంటి సమ్మోహన రావులు మీరు. కాబట్టి మీరు వస్తానే ఇక్కడ కార్యాన్ని యొక్క పాఠ విశ్లేషణను ముగించారు.
ప్రశ్నలు లేవు.
ఏమండి, క్లియర్ అయింది కదా? ఓం ఓం అయ్యప్ప ఓంకార రూప అయ్యప్ప, ఓం ఓం అయ్యప్ప ఓంకార రూప అయ్యప్ప అయ్యప్ప. విశ్లేషణ పూర్తయిన తర్వాత నాకు తేలిన సారాంశం ఏంటంటే, ఆ శబరిమల పైన ఉండే అయ్యప్ప ఈయప్పే, ఆ శబరిమల పైన ఉండేటువంటి అయ్యప్ప ఎవరు? ఈయప్పే. కాబట్టి నాకు మీరు బోధించడానికి నిర్మించబడ్డారు, నిర్ణయించబడ్డారు, మీరు వినడానికి నిర్ణయించబడ్డారు. మీరిద్దరిలో ఉండేది ఒకటే అయ్యప్ప, అది అందరిలో సమానంగా ఉంటుందని నాకు అర్థమైనంత వరకు మీకు నేను తెలియజేయగలిగాను. సద్గురుమూర్తి అందించినంత వరకు ఇప్పుడు అందుకుంటాను. ఇప్పుడు మీరు ఎవరన్నా ప్రశ్నలు ఉంటాయచ్చు, ప్రశ్నలకు సమాధానాలంతా కూడా మనకు ఎడ్లపల్లి మోహన్ రావు గారు తెలియజేస్తారు. జై సద్గురు మహారాజుకి జై. ఓం స్వామి శరణం అయ్యప్ప. 10 నిమిషాలు అయ్యప్ప భక్తులను ఉద్దేశించి 10 నిమిషాలు.
నేను ప్రశ్నలు వేస్తే వాళ్ళు చెప్పాలి, కానీ వాళ్ళు ప్రశ్నలు వేస్తే నేను చెప్పగలిగేది కాదు.
అది మీ ఇష్టం. ఇంకా అందుతుంది కెమెరా అక్కడికి కదా.